నాకు ఒకటే బాధ, ఇంత చేసినా, ఇంత జరిగినా, ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు వేసినా నాకు ఎవరి మీద కోపం రావట్లేదు. బాధ ఒకటే వేస్తుంది. అది నా బలహీనతో, అది వాళ్ళ బలమో నాకు అర్థం కావట్లేదు. ఎన్ని జన్మలైనా ఈ జన్మకు మాత్రం నా కట్టెగాలేంత వరకు నేను మోహన్ బాబు గారు అబ్బాయినే, అది ఎవరూ మార్చలేరు.
నా సూర్యుడివి నా చంద్రుడివి నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
నాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణే. ఆయన చిన్నప్పటి నుంచి నన్ను నీతి వైపు నిలబడు, నీతి వైపు నిలబడు, న్యాయం వైపు నిలబడని నూరి పోసి పెంచారు. ఈరోజు నేను న్యాయం వైపు నిలబడినప్పుడు చుట్టుపక్కల అందరూ చేరి తప్పంటున్నారు. నేను మీ పక్క నిలబడినా, న్యాయం పక్క నిలబడినా అనేది ఆ బ్యాటిల్ ప్రతిరోజు.
నాన్నా నువ్వు నా ప్రాణం అని సరిపోదట
కానీ ఏదేమైనా ఎన్ని జన్మలెత్తినా మీరే నా దేవుడు, మీరే నా తల్లి, మీరే నా తండ్రి. మీకు ఎప్పుడు నేను బిడ్డనే.
నాన్న నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది.
మీ దేవుళ్ళు ఎప్పుడు మా అందరికి ఉండాలని కోరుకుంటున్నాను.